తదుపరి karkataka rasi. karkataka rasi వారికి జూలై నెలలో పడినటువంటి అన్ని బాధలు కూడా తొలగిపోతాయి. తప్పనిసరిగా సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతున్నాయి. అంతేకాకుండా ఆగస్టు మాసంలో karkataka rasi వారికి స్త్రీ మూలకమైనటువంటి ధనయోగం కలగబోతోంది. అలాగే ఆడవాళ్ళకి పురుషపరమైనటువంటి ధనయోగం కలగబోతుంది. పురుష మూలకంగా కొత్త కొత్త పరిచయాలు, ఉన్నత అధికారుల పరిచయాలు, తద్వారా మీరు అనుకునేటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. ఈ ఇంతటి పని అనుకుంటున్నాం, ఇంత పని మనం చేయగలుగుతామా లేదా అని అనుమానపడేటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి కఠినమైనటువంటి పనులు కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అలాగే karkataka rasi వారికి కుటుంబపరమైనటువంటి ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడబోతోంది. కుటుంబంలో ఉండేటువంటి సకల కష్టాలు తీరబోతున్నాయి. అష్టదారిద్ర్యంతో బాధపడుతున్న వాళ్ళైనా సరే karkataka rasi వారికి ఆగస్టు మాసంలో సకలైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. వివాహం కానిటువంటి వారికి వివాహం, సంతానం లేనటువంటి వారికి సంతానం తప్పనిసరిగా ఈ యొక్క ఆగస్టు మాసంలో సానుకూలంగా ఉండేటువంటి వాతావరణమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఇచ్చినటువంటి అప్పులు తిరిగి రావటం, మీకు అవసరాలు తగినటువంటి ధనం ఏదో ఒక విధంగా మీ చేతికి అందుతూ మీ ఖర్చులు, మీ యొక్క అవసరాలు తీరిపోవడం అనేది తప్పనిసరిగా జరుగుతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో karkataka rasi వారు. విద్యార్థుల విషయానికి వస్తే ఉన్నతమైనటువంటి మంచి ఉత్తీర్ణత కలుగుతారు. అలాగే కుటుంబంలో ఉండేటువంటి చికాకులన్నీ కూడా తొలగిపోతాయి. పెద్దల అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆనందకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. పిల్లలు కూడా మొండితనం నుంచి బయటకు వచ్చి చక్కగా సద్బుద్ధి కలిగి ఉంటారు, సత్ప్రవర్తన కలిగి ఉంటారు. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ రంగం వారికి కర్కాటక రాశిలో ఆగస్టు మాసంలో విశేషమైనటువంటి యోగం కలగబోతుంది. కొత్త కొత్త భూములు, కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడాలు, భూములు కొనటాలు, ఎప్పటి నుంచో అమ్ముడు పోకుండా ఉన్నటువంటి భూములు అమ్ముడు పోవటాలు, తద్వారా మంచి లాభాలు రావడం కూడా ఒక karkataka rasi వారికి జరగబోతోంది. అలాగే షేర్ మార్కెట్ వ్యాపారంలో మాత్రం తగిన జాగ్రత్తలు అవసరం. ఎదుటివారు ఏదో చెప్తున్నారు, ఏదో ఊహాలోకంలో తెలిపోవడం అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా పెట్టుబడులు పెట్టడం మాత్రం మంచిది కాదు అని చెప్తాను. తద్వారా కొంత నష్టపోయేటువంటి అవకాశం ఉంది. అలాగే భాగస్వామ్య వ్యాపారం ఏదైతే ఉందో అది కూడా karkataka rasi వారికి ఈ యొక్క మాసంలో మంచిది కాదు అని చెప్తాను. ఏదైనా స్వయంగా చేసుకునేటువంటి వ్యాపారాలు కానివ్వండి, వృత్తి వ్యవహారాలు కానివ్వండి, ఏవైనా సరే లాభదాయకంగా ఉంటాయి తప్పనిసరిగా. వ్యాపార విషయానికి వస్తే ఏవైతే పూర్వకాలంలో పెట్టుబడులు పెట్టి ఉన్నారో అవన్నీ కూడాను లాభ రూపంలో మీ చేతికి అందుతూ చక్కగా ధన సంపాదన పెరుగుతూ ఆనందంగా ఉండేటువంటి సమయం కూడా ఏర్పడుతూ ఉంది. అలాగే విదేశీ యానం కోసం ప్రయత్నించేటువంటి ప్రతి ఒక్కరికి కూడాను karkataka rasi వారికి తప్పనిసరిగా, అంటే కొన్ని నెలల తర్వాత మేము వెళ్దాం అనుకుంటున్నాం, ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాం, అది కూడా ఈ మాసంలో చేయవచ్చునా అంటే మంచి సమయంలో చేసేటువంటి పని ఏదైనా సత్ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి ఈ ఆగస్టు మాసంలో తప్పనిసరిగా చేయండి, ప్రయత్నం చేయండి, మంచి సఫలీకృతం పొందడానికి మంచి అవకాశం కనపడుతూ ఉంది. అలాగే వ్యవసాయ రంగంలో ఉండేటువంటి వారికి కూడాను మంచి గిట్టుబాటు ధరలు వస్తూ వారు అనుకున్నటువంటి పంటలు కూడా మంచిగా చేతికొచ్చేటువంటి అవకాశం, పంటలు పండడానికి కావలసినటువంటి వాతావరణం కూడా మీకు చక్కగా సహాయపడుతూ ఉంటుంది. తద్వారా మంచి ఆర్థిక లాభం, పంట చేతికి రావడం అనేది తప్పనిసరిగా జరుగుతూ ఉంది. karkataka rasi వారికి ముఖ్యంగా స్త్రీలతో కొత్త పరిచయాలు, తద్వారా ఆర్థిక లాభాలు. కానీ కొత్త స్త్రీలతో పరిచయం అంటే అన్య అన్య స్త్రీల పరిచయం అంత మంచిది కాదు కాబట్టి ఎంతవరకు వ్యవహరించాలో అంతవరకు వ్యవహరించడం అనేది సూచించదగినటువంటి విషయం. తద్వారా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్తూ ఉన్నాం. karkataka rasi వారి అనుకున్నటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తి కావాలి అనుకున్నటువంటి వారు శివాలయానికి వెళ్ళండి. ప్రదోషకాలంలో శివుడికి ఆలయ ప్రదక్షిణలు చేసి ఒక మారేడు బిల్వాన్ని ఓం శ్రీం శ్రీయై నమః అని చెప్పి ఆ మారేడు దళాన్ని చేతిలో పట్టుకొని పదకొండు సార్లు మంత్రాన్ని స్మరించి శివుడికి కైంకర్యం అర్పణ చేసినట్లయితే మీరు అనుకున్నటువంటి సకల కార్యాలు కూడా పరిపూర్ణంగా, ప్రశాంతంగా, దిగ్విజయంగా పూర్తవుతాయని చెప్పి మనం చెప్పుకోవచ్చును. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.